మనం ఎంట్రన్స్ లోంచి వస్తే కనుక ఇక్కడ నుంచి మనకు ఇలా వచ్చినప్పుడు కొన్ని కోట గోడలు అయితే కనబడతాయి. ఆ వెనకాల కనబడేది వచ్చేసి గుర్రంకొండ కోట, గుర్రంకొండ అనమాట ఊరంతా. పైకి వెళ్ళేప్పుడు కొంచెం మార్గ మధ్యంలో ఇక్కడైతే నిలబడినాను. ఇక్కడ నుంచి పోయేటప్పుడు మనకు వెనకాల కోట గోడలు అయితే కనబడుతున్నాయి. లోపల పోదాం రండి. ఇక్కడ నుంచి ఇంకా పైకి పోవాలా, అక్కడ పైకి పోతే అయినా గుర్రంకొండ కోట పైన అయితే కనుక మనం అన్ని చూడొచ్చు ప్రదేశాలు. గుర్రంకొండ కోట పైకి వెళ్ళేప్పుడు అయితే మొత్తం అంతా గడ్డి అయితే ఉంది ఇక్కడ. ఇదే ప్రదేశం. ఇక్కడ నుంచి ఇంకా కొంచెం పైకి పోతే కనుక పైన అయితే ఇంకా కొన్ని ప్రదేశాలు అయితే మనం చూడవచ్చు.